ఇప్పటిదాకా శ్రీవారికి రాజాది రాజుల కాలం నుంచి ఎన్నో కానుకలు మరెన్నో మనులు మాణిక్యాలు పొదిగిన ఆభరణాలు సమర్పించారు ప్రతి ఏడాది హుండీలో కానుకలు సైతం రికార్డు స్థాయిలో సమర్పిస్తున్నారు అయితే అరుదైన వస్త్రాన్ని తెలంగాణ రాష్ట్రానికి చెందిన యువకుడు శ్రీవారికి సమర్పించారు స్వామివారికి సమర్పించే వస్త్రాలు ప్రత్యేకంగా ఉండాలి అనే ఉద్దేశంతో రెండు రకాల చీరలు తయారు చేశారు తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లాకి చెందిన నల్లా విజయ్ చేనేత కళాకారుడు ఎన్నో చేనేత వస్త్రాలు తయారు చేయడంలో ఆయన నేర్పరి స్వామివారికి ప్రత్యేక వస్త్రాన్ని సమర్పించాలని సంకల్పించాడు ఐదు పాయింట్ ఐదు మీటర్ల పొడవు నలభై ఎనిమిది ఇంచుల వెడల్పుతో రెండు చీరలు తయారు చేశారు గతంలో సైతం స్వామివారికి అగ్గిపెట్టెలో పట్టే రెండు రకాల చీరల్ని తయారు చేసి సమర్పించారు ఈ పట్టు చీర తయారీకి దాదాపు ఇరవై ఐదు రోజుల వ్యవధి పట్టింది అగ్గిపెట్టెలో అమరే పట్టు చీరని శనివారం ఉదయం శ్రీవారి ఆలయం వద్ద టీటీడీ శ్యామల శ్యామలారావుకి చూపించారు రేపు ఉదయం శ్రీవారిని దర్శించుకొని హుండీలో చీరని సమర్పించనున్నారు నా పేరు నల్ల విజయ్ శిశుల చిన్నత కళాకారుని గతంలో మా నాన్నగారు నల్ల పరందాములు గారు మొట్టమొదటిసారిగా అగ్గిపెట్టెలో విడిపోయే పట్టు చీరను నేసి శిశుల ఖ్యాతిని ప్రపంచానికి చాటు చెప్పడం జరిగింది ఆయన అదే ధరలో ఆయన ఆయన అదే ధారాలో మా దక్షిణ కాశీగా విమలవాడ రాజరాజేశ్వర స్వామికి మరియు తిరుమల తిరుపతి దేవస్థాన స్వామివారికి మరియు అమ్మవారికి అగ్గిపెళ్ళ చీర తయారు చేసి ఇవ్వడం ఆయన ఆనవాతిగా తీసుకురావడం జరిగింది అదే స్ఫూర్తిలో ఆయన వారసోత్వం పుణ్యపూచుకొని నేనే కూడా అగ్గిపెళ్ళ చీరను మరియు శాలను తయారు చేసి ప్రతి ఏడాది రెండేళ్లకోసారి దక్షిణ కాశీ విమలవాడ రాజరాజేశ్వర స్వామికి మరియు తిరుమల తిరుపతి దేవస్థాన స్వామివారికి అందించడం జరుగుతుంది ఆయన ఆశీర్వాదంతో ఇంకా మరెన్నో చీరలు తయారు చేసినాను గతంలో ఉంగరంలో దూరిపోయే చీరను కాకుండా దబ్బరంలో దూరిపే చీరను మరియు కనివీని ఎరగని రీతిలో వెండి కొంగు చీర మరియు మొన్న ఇరవై లక్షలు అంటే రెండు వందల గ్రాముల బంగారంతో చీరను తయారు చేసి ఎంతో గర్వకారణంగా ఉండడం జరిగింది దీని దీని కారణంగా తెలంగాణ మాజీ మంత్రివర్యులు కె చంద్రశేఖరరావు గారి చేతుల మీద చిన్నత కాలరత్న అవార్డు కూడా తీసుకోవడం ఎంతో గర్వకారణంగా ఉంది ఇంకా మరెన్నో ప్రయోగాలు చేసుకుంటూ స్వామివారి ఆశీర్వాదంతో మళ్ళీ మేము ముందుకు రావాలని కోరుకుంటున్నాం కొట్టింది ఈ అగిబడ్డల చీరను దాదాపుగా ఆయన మీద విడలు పచ్చేసి ఐదున్నర మీటర్లు పొడవచ్చేసి పొడవచ్చేసి ఐదున్నర మీటర్లు విడలు పచ్చేసి నలభై ఎనిమిది ఇంచులు దీన్ని పూర్తి మొగ్గం పట్టు మొగ్గం మీద తయారు చేయడం జరిగింది దీని కాల వ్యవధి పది నుంచి పదిహేను రోజుల టైం పట్టిందండి దీన్ని ఎంతో మా ఆనవాయితీగా ఈ చీరను తయారు చేయడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది ఎంతో కాస్ట్ ఎంత ఉండొచ్చు కాస్ట్ వచ్చేసి పన్నెండు నుంచి పదిహేను వేల మధ్యలో ఉంటుంది